నేను 16 సినిమాలు కంటిన్యూస్గా హిట్ అయినప్పుడు అసలు భయంకరం. అసలు పొద్దున్నే లేచి బయటకు వస్తే ఒక 20 కార్లు ఉండేవి ఇంటి ముందు.
ఓహ్! ఆ!
ఏ కారు ఎక్కాలో నాకే అర్థం కాదు, ఏదో ఒకటి ఎక్కేసి వెళ్ళిపోయేవాడిని షూటింగ్కి.
హ్మ్.
ప్రతి వాళ్ళు వచ్చి సినిమా చేయమని, తెల్లారుజాము నిద్రపోతుంటే 5 గంటలకు వచ్చి లేపేసి ఈ డబ్బులు ఉంచండి, సినిమా మీరు తర్వాత ఎప్పుడేం చేద్దరు కానీ అని ఇలాగ అనమాట.
ఓహో! హ్మ్.
నేను నిజంగా చెబుతున్నానండి, భగవంతుడా ఒక్క ఫ్లాప్ ఇవ్వు, ఎందుకంటే ఈ ఒత్తిడి నేను తట్టుకోలేకపోతున్నాను.
<laughs> హ్మ్.
అంటే ఏజ్ కూడా నాకు కరెక్ట్గా నేను 28th ఇయర్లో డైరెక్టర్ అయ్యానండి.
హ్మ్.
అసలు అవడవడమే సక్సెస్. సంధ్య చాలా బాగా తీశాడు, ఈ కుర్రాడు ఎవరో బ్రహ్మాండంగా చేశాడు అని చెప్పి క్రాంతి కుమార్ టాప్ ప్రొడ్యూసర్ అప్పుడు సర్దార్ పాపారాయుడు సినిమా తీస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒక చిన్న సినిమా చిరంజీవితో చేద్దామనే ఉద్దేశంతో ఏదో అంటే దొరస్వామిరాజు గారండి పాపం, నువ్వు సంధ్య సినిమా ఒకసారి చూడు, ఆ కుర్రాడు చాలా బాగా తీశాడు, చూసి డిసైడ్ చేయి, నీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే నీకు నీ ఏ డైరెక్టర్నైనా పెట్టి తీసుకో అని చెప్పి చెప్పారంట.
హ్మ్. హ్మ్.
ఇదైతే నాకు తర్వాత తెలిసింది.
హుహు.
సో ఒకరోజు ఈవినింగ్ ఆయన సంధ్య ప్రింట్ తెప్పించుకుని చూసి వెంటనే నన్ను ఆఫీస్కి పిలిపించుకున్నారు.
హ్మ్.
బాగుందా సినిమా, బాగా తీసావు kodandarami Reddy, నెక్స్ట్ చిరంజీవితో ఒక చిన్న సినిమా ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే చేద్దు కానీ అన్నాడు.
హ్మ్. ఓకే.
అనగానే ఇక అసలు ప్రపంచం అంతా అసలు రంగురంగులుగా కనిపించింది నాకు.
<laughs>
అంటే క్రాంతి కుమార్ లాంటి ప్రొడ్యూసరు సక్సెస్ఫుల్ అవకాశం ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు ఆ రోజున.
పిలిచి అవకాశం ఇచ్చారు. హ్మ్.
అది న్యాయం కావాలి.
హ్మ్.